Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. మరి నవంబర్ నెలలో కొత్త పెన్షన్లను కూడా పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా ఇటీవల మనకు ఎవరైతే పెన్షన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకుని ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్కు వెళ్తూ ఉన్నారో వారికి నవంబర్ నెల పెన్షన్ వస్తుందో రాదో అని కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మనం నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ పైన వచ్చేటువంటి అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగిస్తుంది. గతంలో మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి మనకు పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ అనేది ఉంటుంది. మరి గతంలో మాదిరిగానే ఈ నవంబర్ నెలలో కూడా మనకు 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయితే ప్రభుత్వం చేపడుతుంది. మరి నవంబర్ నెలలో చాలామంది పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి కంగారు పడుతున్నారు. అంతేకాకుండా నవంబర్ నెలలో కొంతమందికి కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం ఇస్తుంది. అలాగే మరికొంతమందికి 2 నెలల పింఛన్, అలాగే కొంతమందికి 3 నెలల పింఛన్ కూడా ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే మనకు చాలామంది మనకి ఇక్కడ ఈ పింఛన్ల పైన ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక ఆయన అడిగారు, నేను అక్టోబర్ నెలలో క్యాంపుకు వెళ్ళాను, సదరం క్యాంపుకు వెళ్తే నాకు సక్సెస్ అని చెప్పి వచ్చింది, ఫోన్కి మెసేజ్ అయితే వచ్చింది, కానీ సచివాలయానికి వెళ్తే అక్కడ రిజెక్ట్ అని చెప్పి చూపిస్తుంది, దీనికి ఏం చేయాలి చెప్పు అడిగారు. మరి వాటన్నిటికీ కూడా ఇక్కడ వివరాలు నేను అందజేస్తాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ మాదిరిగానే ఈ నెలలో కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి 2 రోజుల లోపు మీరు పింఛన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మళ్ళీ మరుసటి నెలలో మీరు 2 నెలల పింఛన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ఈ అక్టోబర్ నెలలో మీరు ఏదైనా కారణాల వల్ల పింఛన్ కనుక పొందలేకపోయి ఉంటే ఈ నవంబర్ 1వ తారీఖున అక్టోబర్ మరియు నవంబర్ 2 నెలల పింఛన్ కూడా తప్పకుండా తీసుకోండి.
లేదు సెప్టెంబర్ నెలలో తీసుకోకుండా ఉన్నా, అలాగే అక్టోబర్ నెలలో తీసుకోకుండా ఉన్నా నవంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లో మీరు 3 నెలల పింఛన్ ఒకేసారి తీసుకోవాలి. ఈ 3 నెలల పింఛన్ కనుక మీరు తీసుకోకపోతే మరి డిసెంబర్ నెలలో మీ పింఛన్ అనేది ఆపేస్తారు, తాత్కాలికంగా ఆఫ్ చేస్తారు. కాబట్టి మీరు ఇలా ఎవరైతే పింఛన్ తీసుకునే వాళ్ళు ఉంటే వెంటనే కూడా పింఛన్ అయితే తీసుకోండి. మరి నవంబర్ 1వ తారీఖున కూడా కొంతమందికి కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఎవరెవరికి ఇస్తారంటే మనకు గత ఆగస్టు నెల నుంచి కూడా ఈ యొక్క పెన్షన్లను పంపిణీని ప్రారంభించింది. ప్రతి నెల కూడా కొత్త పెన్షన్లను ప్రభుత్వం ఇందులో ముఖ్యంగా ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్లు ఆగస్టు నెల నుంచి కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఆగస్టులో 1,00,000 మందికి పైగా ఇచ్చారు, సెప్టెంబర్లో 7,000 మందికి ఇచ్చారు, అక్టోబర్లో నెలలో 10,000 మందికి ఇచ్చారు. మరి నవంబర్ నెలలో కూడా ఈ మధ్యలో ఈ అక్టోబర్ సెప్టెంబర్ మధ్యలో ఎవరి భర్త అయినా గనక పెన్షన్ తీసుకుంటూ ఆయన గనక చనిపోయి ఉంటే ఆయన పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తారు. ఈ పీడీఓలో మనకు అప్లై చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. వితంతు మహిళలకు ఎవరికైనా సరే వితంతు మహిళలు ఇంకా మీ భర్త గనక చనిపోయి ఉంటే పెన్షన్ తీసుకుంటూ మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డుతో మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. మీ పెన్షన్ అనేది నవంబర్ 1వ తారీఖున మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి జాబితా అనేది విడుదల కావడం జరిగింది. మరి పెన్షన్ల జాబితాలో నవంబర్ నెలకు సంబంధించి ఎవరెవరికి పెన్షన్ వస్తుంది, ఎవరెవరికి పెన్షన్ రాదనే వివరాలను కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల పంపిణీలో ప్రభుత్వం కొన్ని మార్పులు అయితే చేయబోతుంది. మరి ఇక్కడ కొంతమందికి పెన్షన్ రాకపోవచ్చు. ఎందుకంటే మనకు ఇటీవల తనిఖీలు చేసినా కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే వికలాంగ పెన్షన్లు అన్నీ కూడా ప్రభుత్వం తనిఖీలు చేసి 1,35,000 మందికి పెన్షన్ రద్దు నోటీసులు అయితే ఇచ్చింది. మరి చాలామంది ఆందోళన చేశారు, మాకు నిజంగా అర్హత ఉంది, మాకు పెన్షన్ పునరుద్ధరించండి అని చెప్పి ఆందోళనకు చేస్తే ప్రభుత్వ నిర్ణయం తీసుకుని ఆ పెన్షన్లు అన్నిటినీ కూడా మళ్ళీ కూడా సెప్టెంబర్ నెలలో ఇచ్చేయడం జరిగింది. అలాగే ఈ అక్టోబర్ నెలలో కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం ఏం చెప్పింది, మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు మేము నవంబర్ అంటే ఈ యొక్క అక్టోబర్లో తనిఖీలు చేస్తాము. తనిఖీలు చేస్తే అక్కడ మీకు గనక వెరిఫికేషన్లో మళ్ళీ కూడా మీకు సదరం పర్సంటేజ్ గనక తగ్గిపోతే మీకు పెన్షన్ అనేది రద్దు చేస్తామన్నారు. కానీ ఇప్పుడు అక్టోబర్ 8వ తారీఖు నుంచి కూడా ఈ రీవెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. వికలాంగ పెన్షన్దారులకు అంటే పెన్షన్ రద్దయిందని చెప్పి నోటీస్ తీసుకున్న వారికే మళ్ళీ కూడా నోటీస్ ఇచ్చి వారిని వెరిఫికేషన్కు పంపిస్తున్నారు. మరి వెరిఫికేషన్లో కొంతమందికి పర్సంటేజ్ అనేది తగ్గుతుంది, మరి కొంతమందికి యథావిధిగా పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. మరి ఈ పర్సంటేజ్ అంతా కూడా డాక్టర్ గారు ఆన్లైన్ చేస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు మనకు ఆన్లైన్ కనుక అంటే ఇప్పుడు తనిఖీలు ఆల్రెడీ జరుగుతున్నాయి కాబట్టి ఈ నెలలో ఆన్లైన్ చేయడానికి సమయం తీసుకుంటారు. కాబట్టి మనకు ఈ నవంబర్ 1వ తారీఖున కూడా మీకు పెన్షన్ రద్దు నోటీసులు తీసుకొని ఇప్పుడు వెరిఫికేషన్ వెళ్తున్నటువంటి వారికి కూడా పెన్షన్లు ఇచ్చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఎవరైతే పెన్షన్ రద్దు నోటీసులు తీసుకొని ఈ అక్టోబర్ 8వ తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్కు వెళ్తున్నారో, మీరు వెరిఫికేషన్కు వెళ్తున్నటువంటి వారందరికీ కూడా నవంబర్ 1వ తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు నవంబర్ 1వ తారీఖున మీ పెన్షన్ అనేది యథావిధిగా పంపిణీ చేస్తారు. మరి ఇక్కడ ఎవరి పెన్షన్ రద్దు అవుతుంది అనేది చూస్తే, ఎవరికైతే మనకు మళ్ళీ కూడా ఈ యొక్క రెండవ వెరిఫికేషన్లో కూడా 40% కంటే పర్సంటేజ్ తక్కువ వస్తే మీ పెన్షన్ అనేది రద్దు చేసేస్తారు, పూర్తిగా రద్దు అయిపోతుంది. మరి ఈసారి డిసెంబర్ నెలలో మీకు పూర్తి స్థాయిలో మనకు మళ్ళీ కూడా ఇప్పుడు ఎవరైతే తనిఖీలకు వెళ్తున్నారో వారికి పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి మనకు డిసెంబర్ నెలలో తెలుస్తుందన్నమాట. అప్పటి వరకు కూడా మీ పెన్షన్కి ఎటువంటి డోకా లేదు. మీకు అర్హత ఉన్నా అర్హత లేకపోయినా కానీ ప్రభుత్వం తనిఖీ చేసింది కాబట్టి ఇంకా డీటెయిల్స్ రావాలి కాబట్టి మనకి ఇక్కడ సమయం పడుతుంది. కాబట్టి మీ పెన్షన్ అనేది యథావిధిగా అప్పటి వరకు కూడా వస్తూ ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ఇబ్బంది లేదు, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ నవంబర్ 1వ తారీఖు నుంచి కూడా ఇంకా మనకు ప్రభుత్వం ఇప్పటి వరకు తనిఖీ చేయనటువంటి వారు మరొక 1,00,000 మంది ఉన్నారు. 2 లక్షల మంది కూడా నవంబర్ నెల పెన్షన్లు పంపిణీ అయిపోయిన తర్వాత అంటే పెన్షన్ ఆ పంపిణీతో పాటు మీకు తనిఖీ నోటీసులు ఇవ్వబోతున్నారు. అంటే వెరిఫికేషన్ నోటీస్ అనేది ఇస్తారనమాట. నవంబర్ నెల ఇప్పటి వరకు నోటీస్ ఇవ్వకుండా వికలాంగులు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారికి ఇప్పుడు నోటీసులు ఇస్తారు. మీరు నవంబర్ నెలలో వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. నవంబర్ నెలలో వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసి మీలో ఎంతమంది అనర్హత ఉన్నవారు అని చెప్పి గుర్తిస్తుంది. ఇలా పెన్షన్ తనిఖీ అనేది మొత్తానికి డిసెంబర్ వరకు కూడా పూర్తయిపోతుందండి. డిసెంబర్ చివరిలోపు పూర్తి చేసేసి, అంటే నవంబర్ చివరిలోపు పూర్తి చేసేసి డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తామన్నారు. 50 సంవత్సరాల పెన్షన్ను, అలాగే మనకు వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షను, వికలాంగుల పెన్షను, వీటన్నిటికీ కూడా మా ప్రభుత్వం మనకు డిసెంబర్లో దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు కూడా తాజా సమాచారం అయితే వచ్చింది. ఈ డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పెన్షన్లను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు కూడా తాజా సమాచారం అయితే తీసుకొచ్చింది. మరి నవంబర్ నెల పెన్షన్ల పంపిణీ యథావిధిగా ఉంటుంది, ఎవరు పెన్షన్ రద్దు కావు అని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి నవంబర్ నెలలో ఎవరు పెన్షన్ రద్దు కావు, మీరు యథావిధిగా పెన్షన్ అనేది తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మీ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క నవంబర్ నెలలో పెన్షన్లు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. అనేక అప్డేట్స్ అయితే పెన్షన్లకు సంబంధించి వస్తూ ఉంటాయండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ పెన్షన్లకు సంబంధించి మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పెన్షన్ అనేది ఒకసారి వచ్చేది కాదు, మనకు జీవితాంతం కూడా వస్తుంది. కాబట్టి పెన్షన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరు పెన్షన్ ఇక్కడ రద్దు కావట్లేదు, కేవలం అర్హత లేనటువంటి వారి పెన్షన్లను మాత్రమే రద్దు చేస్తామని, అది కూడా ఇప్పుడు తనిఖీలకు వెళ్ళనటువంటి వారందరికీ కూడా నవంబర్ 1వ తారీఖున పెన్షన్ ఇచ్చేసి డిసెంబర్లో నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అలాగే జనవరి నుంచి కొత్త పెన్షన్లు వస్తాయి. జాగ్రత్తగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకొని అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.